సో మరి Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంగా ఛార్జీ తీసుకున్నారు. ఆయన చేతిలో ఒక 5 శాఖలు ఉన్నాయి.
హ్మ్.
ప్రతి శాఖ గురించి సపరేట్‌గా చర్చించి దాని గురించి సంక్షేమాలు కానీ, లేకపోతే ఫ్రీబీస్ కానీ, లేకపోతే ఇంకా అడిషనల్‌గా ఇంకేమైనా చేయాలన్నా కూడా చేస్తున్నారని కొంతమంది ఆయనకి పాజిటివ్‌గా ఉన్నోళ్ళేమో చేస్తున్నారని, నెగెటివ్‌గా ఉన్నోళ్ళు చేయట్లేదని.
చర్చించి. అవును.
మీ అభిప్రాయంలో అసలు ఏంటి? ఆయన నిజంగానే అట్టనే ఉందా సమాజం అక్కడ? లేకపోతే ఎలా ఉంది? అంటే మీరు ఆంధ్ర నుంచి వచ్చారు.
హ్మ్.
మీకు తెలుస్తూ ఉండిద్ది. అందుకని.
ఆ! పర్లేదండి. Pawan Kalyan గారు ఆయన వర్క్ ఆయన చేసుకుంటూ, ఆయన శాఖల్లో ఏదైతే మైనస్‌లున్నాయో అవి ప్లస్‌గా చేసుకుంటూ, ఎక్కడైతే ఆయనకి పట్టు లేదో పట్టు సాధిస్తూ, ఆయన పని సార్ పని సార్ పని చేసుకుంటూ వెళ్తుంటారు.
హ్మ్.
ముందుకెళ్తున్నారు. ఓకే.
ఓకే.
పర్లేదు.
ఓకే. బావుందంటారు.
హ్మ్. బాగుంది. పర్లేదు.
సో మరి ఇప్పుడు ఆయన చేస్తున్న పట్టుగానే జగన్ గారు ఏమైనా చేసారా అప్పట్లో? లేకపోతే ఏం చేయలేదా?
అంటే జగన్ గారు ఏం చేశారంటే ఆయన విద్యా వైద్యం మీద బాగా ఫోకస్ చేశారండి. పర్లేదు.
ఓకే.
స్కూల్స్ గానీ, హాస్పిటల్స్ కానీ బాగానే డెవలప్ అయ్యాయి. పర్లేదు. అంటే స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ ఇంతకుముందు నాడు నేడు అని చెప్పేసి ఒకటేదో విన్నాను నేను కూడా. దాని గురించి అయితే బాగా పర్లేదు.
హ్మ్.
ఓకే.